మన వెంకటన్న ఆరోగ్య పరిస్థితి తెలుసుకొని విశ్వక్ సేన్ బాబు మొదటి హీరో గారు ఇండస్ట్రీ నుంచి రెండు లక్షల సాయం చేసిండు.
విశ్వక్ సింగ్ సార్ రెండు లక్షలు సార్ మాకు సాయం చేసిన మాకు ఫిష్ వెంకట చాలా హెల్ప్ అవుతుంది.
మన విశ్వక్ సేన్ బాబుకి చాలా thank you.
Vishwak Singh అన్న మా గబ్బర్ సింగ్ టీం తరఫు నుంచి thank you. Vishwak Singh అన్న
thank you.
Thank you so much Vishwaksen.
మా sasi tv వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మా న్యూస్ అందరికీ చూసేలా చేసినందుకు, ఈ చూసినందుకు చాలామంది వచ్చి స్పందించిర్రు.
స్పందించి వస్తారు.
Thank you Sasi T V.
Excuse me sir, కొంచెం లెగిస్తే నేను ఒకసారి మాట్లాడతాను.
మచ్ విశ్వక్ సేన్ గారు. ఇ- ఇలాంటిది ఇంకా ఇంకా మీలాగానే హీరోస్ అన్ని ముందుకు వచ్చి చేయాలని కోరుకుంటున్నాం. Thank you so much అండి.
అన్న విశ్వక్ సింగ్ సార్ రెండు లక్షలు సార్ మాకు సాయం చేసిన మాకు ఫిష్ వెంకట చాలా హెల్ప్ అవుతుంది. మీరు ఇండస్ట్రీలకి చిన్న ఆర్టిస్ట్ నుంచి పెద్ద హీరోలకి ఇలా అందరు కలిసి మాకు మా ఫిష్ వెంకట అన్న కిడ్నీకి చేంజ్ అయ్యేదాకా మీరు అందరు హెల్ప్ చేయాలి అని మాకు కోరుకుంటున్నాము. విశ్వక్ సింగ్ అన్న మా గబ్బర్ సింగ్ టీం తరఫు నుంచి thank you.
Thank you so much Vishwaksen Babu. మీరు ఈ రెండు లక్షల రూపాయలు చెక్కు ఫిష్ వెంకటన్న గురించి పంపించినందుకు చాలా చాలా thank you, thank you so much.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మన వెంకటన్న ఆరోగ్య పరిస్థితి తెలుసుకొని విశ్వక్ సేన్ బాబు మొదటి హీరో గారు ఇండస్ట్రీ నుంచి రెండు లక్షల సాయం చేసిండు. అలాగే అందరు హీరోలు వెంకటన్నకు అండగా ఉండి అని అన్నను కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా నుంచి ఇట్లా వేడుకుంటున్నాము, ప్లీజ్ అందరూ ముందుకొచ్చి వెంకటన్నకు కిడ్నీ చేంజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. Thank you Vishwak Babu.
అందరికీ నమస్కారం. ముందుగా మన విశ్వక్ సేన్ బాబుకి చాలా thank you. ఇలాంటి హెల్ప్ మన ప్రతి ఒక్కరు సినీ ఇండస్ట్రీ నుంచి హీరోలందరూ వచ్చి మన ఫిష్ వెంకటన్నని మళ్ళా ఇండస్ట్రీకి మళ్ళీ వచ్చి మంచి మంచి సినిమాలు చేయాలని మీరందరూ సహకరించి మా వెంకటన్నని మంచి చేసి బయటికి రావాలని కోరుకుంటున్నాము. Thank you.
చాలా చాలా thank you Vishwaksen బాబు. మీరు స్పందించి రెండు లక్షల రూపాయలు వెంకటన్న ఆరోగ్య విషయం గురించి అని పంపించారు. చాలా thank you. నిజంగా మీరు ఫస్ట్ హీరో టాలీవుడ్ నుంచి ఎంబడే స్పందించి డబ్బులు పంపించారు. ఇలా వేరే వాళ్ళు కూడా పంపించి హెల్ప్ చేయాల్సిందిగా, ఎందుకంటే మన సినీ కార్మికులు మనమే కాపాడుకోవాలని ఇది ఒక అది. Thank you, thank you so much అండి. Thank you.
అలా అలాగే అలాగే ఇంకోటి ఏంటంటే విషయం, ఆర్బిఎం హాస్పిటల్కు చాలా thanks. అలాగే డాక్టర్ నరేందర్ అన్న నరేందర్ గారికి నరేందర్ సార్కి చాలా చాలా thank you. ఎందుకంటే అన్న ఈరోజు మాట్లాడుతుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది మాకు. హాస్పిటల్ వాళ్ళకు ముఖ్యంగా చాలా thank you. ఇలాగే మాకు కోఆపరేట్ చేయాలని, వెంకటన్న మంచిగా అయ్యి బయటికి వెళ్ళేదాకా మీరు ఎట్లనే కోఆపరేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అన్న మా Gabbar Singh team. Thank you so much.
Thank you Vishwaksen అన్న. మీరు మీ పెద్ద మనసుతోని మీరు ఎక్కడనో విదేశాలలో ఉండి కూడా ఇక్కడ ఫిష్ వెంకటన్న గురించి ఆలోచించి మీరు రెండు లక్షల రూపాయలు ఇక్కడికి అందించారంటే చాలా గొప్ప విషయం అన్న. మీరు మంచిగా స్థాయికి ఎదగాలని కోరుకుంటూ ఫిష్ వెంకటన్న ఎంబడే ఈ సమస్య నుండి బయటికి వచ్చి మంచి మంచి సినిమాలలో కూడా యాక్ట్ చేయాలని చెప్పి కూడా నేను అందరినీ కోరుకుంటున్నాను.
రైట్, విశ్వక్ సింగ్ అన్న thank you.
Thank you so much Vishwak Sen.
Thank you.
ఇంకోటి ఏం విషయం అంటే మా sasi tv వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మా న్యూస్ అందరికీ చూసేలా చేసినందుకు, ఈ చూసినందుకు చాలామంది వచ్చి స్పందించిర్రు.
స్పందించి వస్తారు.
Thank you Sasi T V.